శ్రీశంకర సుత ఉమానందన సిద్ధి వినాయక శ్రీ గజానన లంబోదర విఘ్నేశ్వర గణేశ గణపతి జగద్రక్ష.
నమస్కారం. మహాభారతంలోని పలు అంశాలను Vanaja Balusani ఛానల్లో ప్రతిరోజు తెలుసుకుంటూ ఉన్నాం. పాండవులు దైత్యవనమందు ఉన్నారు. ఆ సమయం లోపట దుర్యోధనుడికి ఒక దుష్టమైనటువంటి ఆలోచన కలిగింది. ఏ విధంగా అయినా సరే పాండవుల దగ్గరికి వెళ్ళి మన యొక్క వైభవాన్ని ప్రదర్శించి వారి దీనస్థితిని చూసి పరిహసించి రావాలని అనుకున్నాడు. అనుకున్నదే తడువుగా ఏ విధంగా అయినా సరే అక్కడికి వెళ్ళాలి అంటే అలా చెప్తే వెళ్ళనివ్వరనే ఉద్దేశంతో నా గోసంపదను పరిశీలించి వస్తానని తన తండ్రి అయినటువంటి ధృతరాష్ట్రంతో చెప్పాడు. కానీ ధృతరాష్ట్రుడు అప్పటి వరకే పాండవుల గురించి వేగుల ద్వారా సమాచారాన్ని తెలుసుకుంటూ ఉన్నాడు. అర్జునుడు సంపాదించినటువంటి దివ్యాస్త్రాల గురించి, భీముడి యొక్క సౌగంధి పుష్పాలను సేకరించుకొని రావడం గురించి, అనేక తపశ్శాలురు ఋషులు పాండవులను విజయులుగా రమ్మని దీవించడం గురించి ఇవన్నీ తెలుసుకుంటూ ఉన్నాడు అంబికేయుడు. అలా తెలుసుకోవడం వల్ల అతనికి గుండె జారినంత పనైంది. ఎలాగైనా దుర్యోధనుడు వెళ్ళాడనుకో పాండవులను కవ్విస్తాడు, యుద్ధానికి పిలుస్తాడు, తప్పకుండా వాళ్ళ చేతిలో ఈరోజు నా కుమారుల మరణం తప్పదు అనుకుని అతడు వారించాడు. కానీ దుర్యోధనుడు అలా తన పన్నాగాన్ని చెప్పకుండా నేను కేవలం గోవులను మాత్రమే చూసి వస్తాను, పాండవుల వంక నేను చూడమన్నా చూడను, నా వైభవాన్ని వాళ్లకు చూయించను అని చెప్పేసి ఇంకా వాళ్ళు కరకర పేగులు వాళ్ళ పేగులు మాడుతూ ఉంటే, వాళ్ళేమో చెట్ల కందఫలాలు తింటూ ఉంటే మేము పంచభక్ష పరమాణాలను తిని నా వైభవాన్ని చూపించి వస్తాము కానీ వారితో తగాదపడమని చెప్పేసి ఒప్పించాడు ధృతరాష్ట్రుడు. సరే అని ధృతరాష్ట్రుడు వాళ్ళను భద్రంగా వెళ్ళిరమ్మని చెప్పాడు. ఎప్పుడైతే రాజు అనుమతించాడో ఎమ్మడే యువరాజు దుర్యోధనుడు తన వైభవాన్ని ప్రదర్శించడానికి అన్ని వనరులు సమకూర్చుకొని వనానికి వెళ్ళాడు. అందరు కలిసి ఆ దైత్యవనంలో ఒక సరోవరం వద్దకు చేరుకున్నారు. ఆ సరోవరం చెంతలోనే రాజర్షుల చెంత ధర్మరాజు యజ్ఞం చేస్తూ ఉన్నాడు. అయితే ధర్మరాజుకు కనిపించేటంత స్పష్టంగా తటాకానికి ఇటువైపులా వారి యొక్క విడిదిని ఏర్పాటు చేసుకున్నారు కౌరవులు. అందుకొరకై వారు సరోవరానికి చేరువగా క్రీడా మందిరాలను నిర్మించారు. అనేక సౌకర్యాలను ఏర్పాటు చేసుకుని తన సోదరులతో ఇష్టాగోష్ఠిలో కూర్చున్నాడు దుర్యోధనుడు. అంతలోనే వారికి కొంచెం సేపు ముందుగానే అమరావతి లోపట అర్జునుడికి సంగీతము, నృత్యము, నాట్యకళలను నేర్పించినటువంటి చిత్రసేనుడు అని గంధర్వుడు ఇంద్రుడు ప్రేరేపించగా అక్కడికి వచ్చి కొలంలో అతడు జలక్రీడలు నాడుతూ ఉన్నాడు. అది తెలియని కురుసేనలు క్రీడా మందిరాన్ని అక్కడ నిర్మించడానికి పూనుకున్నారు. ఆ విషయం గంధర్వులకు నచ్చలేదు. అందుకే గంధర్వులు అడ్డగించారు. అడ్డగిస్తే ఆ యొక్క సేనలు పోయి ఆ యొక్క గాంధారి కుమారుడైనటువంటి దుర్యోధనునికి చెప్తే, వాళ్ళెవరు మనను అడ్డగించడానికి, గంధర్వులా గాడిదబాండమా అని గర్జించి వాళ్ళందరినీ సోదరులందరినీ తీసుకొని చిత్రసేనునిపై యుద్ధానికి తరలి వెళ్ళాడు. అయితే వారిలో కర్ణుడు మాత్రం కొంతసేపు గంధర్వులను ఆపగలిగాడు. ఈ యొక్క దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుడు వీళ్ళందరూ కూడా కర్ణుని వెనక చేరి గంధర్వులపై బాణాల వర్షం కురిపించసాగారు. అతి త్వరలోనే గంధర్వుల చేతిలో వీళ్ళందరూ ఓడిపోయి బందీలు కావించబడ్డారు. అప్పుడు దూరంగా ఉన్నటువంటి పాండవులను చూసి ఎలాగైనా వాళ్ళ రక్షణ పొందాలని ఉద్దేశంతో రక్షించండి రక్షించండి అంటూ మొరపెట్టుకోసాగాడు దుర్యోధనుడు. కౌరవసేనలు రక్షించండి మహాప్రభు అంటూ ధర్మరాజు పాదాలపై పడి శరణుజొచ్చారు. ఆ సన్నివేశాన్ని చూసినటువంటి భీముడు, భేష్, కాగల కార్యాన్ని గంధర్వులే తీర్చారు. ఐశ్వర్యమదంతో ఉన్నటువంటి వారికి ఇలాంటి శాస్తి కావాల్సిందే అంటూ భీమసేనుడు మీసాలను సవరించుకోవడం మొదలుపెట్టాడు. అప్పుడు ధర్మరాజు అంటూ ఉన్నాడు, ఆపత్ సమయంలందు హేళనగా పరుషవాక్యాలతో ఎవరిని బాధించకూడదు. అందులో మనం క్షత్రియులము, శరణు చొచ్చినటువంటి వారిని తప్పకుండా మనము రక్షించాలి. అభిమానములు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా బాంధవ్యాలను చెడగొట్టుకోకూడదు. ఎన్ని తగాదాలు ఉన్నప్పటికీ కూడా పరుల ముందు మనము పలుచన కాకూడదు. భీమసేన, పగవారు ఎదురైనప్పుడు మనం భరతవంశీయులము నూట ఐదుగురం మనం. మన తగువులందు మాత్రం పాండవులము ఐదుగురమే. కాబట్టి అంతేకాకుండా గంధర్వులు కుల స్త్రీలను కూడా చెరబట్టారు. అది మనము క్షమించరాని నేరం. అందుకే శరణు చొచ్చిన వారిని రక్షించడం మన బాధ్యత. పదండి, మన వారి బారి నుండి వారిని కాపాడండి అని ఆదేశించాడు ధర్మరాజు. అన్నయ్య యొక్క ఆదేశాన్ని తీసుకొని అలాగే అంటూ భీమసేనుడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అందరూ నలుగురు నాలుగు దిక్కుల నుండి గంధర్వ సేనలను అదమసాగారు. వారు భీకరమైనటువంటి యుద్ధాన్ని చేయడం ప్రారంభించారు. వారి యుద్ధంతో ఆ గంధర్వుల యొక్క శిరస్సులు శిశిర ఋతువునందు రాలిన ఆకుల వలె రాలిపడుతూ ఉన్నాయి. ఇంతలో గంధర్వ నాయకుడైనటువంటి చిత్రసేనుడు యుద్ధానికి ప్రయత్నించాడు. ఎప్పుడైతే తన గదను తీయగానే అర్జునుని యొక్క బాణాలకు ఆ గద తునాతునకలైపోయింది. అప్పుడు చిత్రసేనుడు అర్జునుడి వద్దకొచ్చి, నేను నీకు మిత్రుణ్ణే కానీ శత్రువును కాను, నేను చిత్రసేనుడినయ్యా అనుటతో ఆ అర్జునుడు తన యొక్క దివ్యాస్త్రాలన్నింటినీ కూడా వదిలివేసి బాణవర్షాన్ని తగ్గించేశాడు. చిత్రసేనుని మాటలు వినగానే అర్జునుడు అతడితో స్నేహభావంతో ఉంటూ ఆ బంధింపబడినటువంటి కౌరవసేనలను, గంధర్వులను అందరినీ తోలుకొని తన అన్నైనటువంటి ధర్మరాజు వద్దకు వెళ్ళాడు. ధర్మరాజు కూడా వారందరినీ స్నేహపూర్వకంగా ఆహ్వానించి ఆదరించాడు. చిత్రసేనుడు యుధిష్ఠిరుని యొక్క కోరికపై మొత్తం కురుసేనను అందరినీ సమస్తమును నారీ జనాలను కూడా విడుదల చేసినారు. అనంతరం పాండవుల వద్ద సెలవు తీసుకొని గంధర్వులు ఇంద్రలోకానికి వెళ్ళిపోయారు. అంతలో యజ్ఞదీక్షలో ఉన్నటువంటి ధర్మరాజుకు దుర్యోధనుడు నమస్కరించాడు. ధర్మరాజు అతన్ని చూసి సాదరపూర్వకంగా చూస్తూ, తమ్ముడా, జరిగింది మర్చిపో, దుడుకు పనులు చెయ్యకు, ఆనందంగా వెళ్ళు, సుఖంగా జీవించు అని దీవించాడు. అలా పాండవులను పరాభవించాలని వచ్చినటువంటి కౌరవులు వారే పరాభవ భారంతో వారి యొక్క నగరానికి వెళ్ళిపోయారు.
Mahabharat Mahabharat Mahabharat.